సమావేశమైన ముస్లీం సమాజానికి చెందిన మేధావులందరికీ నా తరఫున ఉంటే, ఈరోజు వక్ఫ్ రెండు వేల ఇరవై నాలుగు చట్ట సవరణ మీద కేంద్రం ప్రభుత్వం, కేంద్రంలో ఉండే మోడీ బీజేపీ సర్కారు తీసుకున్న నియంతృత్వ నిర్ణయాల వల్ల ముస్లిం సమాజానికి జరిగే నష్టం గురించి మేధావులు ఈరోజు చర్చా వేదిక ఏర్పాటు చేశారు. దీంట్లో అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు, ఉలమాలు కావచ్చు, పార్టీలు కావచ్చు, జమాతులు కావచ్చు, అందరూ పాల్గొని వాళ్ళ అభిప్రాయాలు తెలియజేశారు. దీంట్లో భాగంగానే రేపు డిసెంబర్ పదహైదున ఉలమా తరఫున, ఐమా ఉలమా తరఫున కడపలో చలో కడప ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. దాంట్లో ఐదు లక్షల మందిని సమీకరణ చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం మీద కడపను ఎన్నుకున్నారు. దాంట్లో మన ప్రొద్దుటూరు నుంచి కూడా అన్ని మసీదులు, అన్ని వర్గాల వాళ్ళు పాల్గొని జయప్రదం కావాలని.